ఎల్ఐసి ప్రీమియం పై వేసిన జీఎస్టీని రద్దు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ హామీ ఇచ్చారు. గురునానక్ కాలనీలోని ఎన్టీఆర్ భవన్లో ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు విజయవాడ ఎంపీని కలిసి వారి సమస్యలపై వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు తమ దృష్టికి తీసుకొచ్చిన ప్రధాన సమస్యల పరిష్కారం కోసం ముందుగా పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి ఆయన ఆదేశాల మేరకు పార్లమెంట్లో ఈ విషయాన్ని ప్రస్తావించడం జరుగుతుందని అన్నారు. ఇన్సూరెన్స్ యూనియన్ నాయకులు తన దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు న్యాయ సమేతంగా ఉన్నాయని, వీటి వల్ల పాలసీదారులకు ఆర్థిక వెసులుబాటు చేకూరుతుందని అన్నారు. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా వ్యాపారం కూడా బాగా జరిగే అవకాశం ఏర్పడుతుందన్నారు. అనంతరం యూనియన్ కార్యదర్శి జి కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఎల్ఐసి మెడికల్ తదితర చెల్లింపులపై విధించిన జీఎస్టీని రద్దు చేయాలని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు కేశినేని శివనాథ్ దృష్టికి తీసుకువెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారు. గతంలో ఈ అంశాన్ని పార్లమెంటు దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని అన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెల్లింపులపై విధించిన జీఎస్టీని రద్దు చేయడంతో పాటు ప్రభుత్వ రంగ సాధారణ బీమా సంస్థలు ఉన్న నాలుగింటిని కలిపి ఒక కంపెనీగా మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ అంశాలపై అన్ని పార్టీలకు చెందిన ఎంపీలకు వినతి పత్రాలు అందజేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఎంపీని కలిసిన వారిలో యూనియన్ నాయకులు CH Kaladhar, joint secretary MD Rahimuddin, EVSI Gurram Srinivas తదితరులు పాల్గొన్నారు.
దారులకి జిఎస్టీ ఒకటి యాడ్ అవటం వల్ల, అంతేకాకుండా సెక్షన్ 80 ప్రకారం ఇదివరకు income tax exemption insurance policy హోల్డర్కి 80D ప్రకారం ఇన్సూరెన్స్ ఎగ్జంప్షన్ ఉండేది. ఆ ఎగ్జంప్షన్ కూడా గత సంవత్సర కాలంగా ఎగ్జంప్షన్ కూడా ఉపసంహరించడం వల్ల చాలామంది పాలసీదారులు వెనక్కి వెళ్ళిపోతున్నారు.
నా పేరు G Kishore Kumar, insurance corporation employees union ప్రధాన కార్యదర్శిగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు పార్లమెంట్ బడ్జెట్ సెషన్ రేపు జూలై 22 నుంచి జరుగుతున్న నేపథ్యంలో ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా ఇన్సూరెన్స్ రంగానికి సంబంధించి అలాగే పాలసీ హోల్డర్స్ ఎదుర్కొన్నటువంటి సమస్యలకు సంబంధించినటువంటి ఒక రిప్రజెంటేషన్ని దేశవ్యాప్తంగా పార్లమెంటు సభ్యులకి అందజేయమని చెప్పి All India Insurance Employees Association పిలిపించింది. దాంట్లో భాగంగానే విజయవాడ నుంచి ఉన్నటువంటి మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారికి మన ఆర్గనైజేషన్ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా చాలా పాజిటివ్గా స్పందించారు మా రిప్రజెంటేషన్ మీద. పార్లమెంట్లో రాబోయే సెషన్ నందు మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్లో ఉన్న అంశాలని ప్రస్తావిస్తానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు.
నా పేరు CH Kaladhar, insurance corporation employees joint సెక్రటరీని, మచిలీపట్నం డివిజన్కి. ఈరోజు మన విజయవాడ పార్లమెంట్ సభ్యులైనటువంటి కేశినేని చిన్ని గారిని కలవడానికి వచ్చాము. ఎందుకంటే మాకున్నటువంటి All India Insurance Employees Association call ప్రకారం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంపీలందరం కూడా కలిసి బడ్జెట్ సెషన్ ప్రారంభమయ్యేలోపు వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి మా యూనియన్ కాల్ ఇచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు కేశినేని చిన్ని గారిని కలవడానికి రావడం జరిగింది. ఈ కాల్ ప్రకారం ఏంటంటే మాకు ఉన్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నా, ముఖ్యంగా ప్రజానికానికి బాగా ఇబ్బందిగా ఉన్నటువంటి పొదుపు మొత్తాలు, ఇవాళ ఎల్ఐసి అంటేనే ఈరోజు సేవింగ్స్ అవి.